హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ రెసిపీ ఏంటంటే, బయట చల్లగా వర్షం పడుతుందని ఇంట్లో అయితే వేడివేడిగా స్వీట్ కార్న్ సమోసా చేశాను. చాలా బాగున్నాయి. ఇలా మంచిగా స్వీట్ షాప్ స్టైల్లో లాగా స్వీట్ కార్న్ సమోసా ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలి, అది కూడా గోధుమ పిండితో ఎలా చేసుకోవాలి అనేది ఇప్పుడు మీకైతే చేసి చూపించేస్తానండి. అలానే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ముందు మంచి మంచి వీడియోస్ కోసం. ఇలా పచ్చిమిరపకాయ నంచుకొని తింటుంటే భలే బాగుందండి. ఇప్పుడు రెసిపీ చూసేద్దాం. ఒక బౌల్ తీసుకొని దాంట్లో గోధుమ పిండి వేసుకోవాలండి. మీకు ఎంత కావాలో అంత గోధుమ పిండి వేసుకోండి. దానికి తగ్గట్టు ఇలా ఆనియన్ సీడ్స్ అయితే నేను పావు స్పూన్ వేసాను. అలానే వామ్ ఒక పావు స్పూన్ వేసాను. సాల్ట్ తగినంత, పిండికి తగినంత సాల్ట్, ఒక చెంచా నెయ్యి వేసానండి. అలానే మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే ఉప్మా రవ్వ, సూజీ రవ్వ వేసాను ఒక పావు కప్పు అనమాట. ఫస్ట్ అయితే ఇవన్నీ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి. ఆనియన్ సీడ్స్, వాము మీరు పిండికి తగ్గట్టు కొంచెం ఎక్కువ కూడా వేసుకోవచ్చు. పిండి ఎక్కువ కలుపుకుంటే ఎక్కువ కూడా వేసుకోవచ్చు. ఇలా వాటర్ పోసుకొని గట్టిగా ముద్దలాగా కలుపుకోవాలన్నమాట. కలుపుకొని దీనిపైన ఏదైనా కవర్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే ఒక మిక్సీ జార్ తీసుకొని 2 ఎండుమిరపకాయలు, 2 పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. నేను కలిపిన పిండికి సరిపడా, నేను కర్రీ ప్రిపేర్ చేసుకోవాలి కాబట్టి దానికోసం ఒక 2 ఇంచులు అల్లం ముక్క, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ సోంపు. ఇవి మాత్రం అట్టి పరిస్థితుల్లో మర్చిపోద్దు, ఖచ్చితంగా వేసుకోవాలి. అలానే తగినంత పసుపు, ఒక చెంచా కారం వేసానండి. అలానే అర చెంచా జీలకర్ర పొడి, అలానే అర చెంచా బ్లాక్ సాల్ట్ వేసాను. ఇది వేసి ఇలా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పక్కన పెట్టుకున్న తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసానండి. ఎలాగో మనం డీప్ ఫ్రై కాబట్టి కొంచెం ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర కొంచెం వేసుకున్న తర్వాత ఇంగువ వేసుకొని మనం ఏదైతే మసాలా ఇందాక గ్రైండ్ చేసుకున్నామో అది వేసుకొని ఒక్క నిమిషం పాటు ఇలా మనం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. తక్కువ ఆయిల్ వేసుకున్నాను, మనం డీప్ ఫ్రై ఐటెం కాబట్టి. ఇప్పుడు ఒక ఆనియన్ కట్ చేసుకున్నానండి, అది కూడా వేసి జస్ట్ ఒక 30 సెకండ్స్ ఇలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మన మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటి, స్వీట్ కార్న్ కదా. స్వీట్ కార్న్ నేను డైరెక్ట్గా వేసాను, ఎటువంటి బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. మనం ఇది కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత సాల్ట్ వేసుకోవాలి. ఈ కర్రీకి సరిపడా మనం సాల్ట్ అయితే ఇప్పుడే యాడ్ చేస్తున్నామండి. ఇలా సాల్ట్ వేసుకొని ఒకసారి మనం కలుపుకున్న తర్వాత దీంట్లో అయితే మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. జస్ట్ ఒక 4-5 స్పూన్స్ వాటర్ యాడ్ చేసుకొని జస్ట్ ఒక నిమిషం పాటు ఇలా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసుకున్న తర్వాత నేను ముందుగానే పొటాటో ఒకటి బాయిల్ చేసి పెట్టుకున్నానండి. ఆ పొటాటో ముక్కలు అయితే దీంట్లో వేసుకొని గరిటెతో ఇట్లా మెదిపేసుకొని మ్యాష్ చేసేసుకోవాలన్నమాట. ఏదైతే మన స్వీట్ కార్న్ పొటాటో మ్యాష్ అయిపోతే మనకి గుజ్జు గుజ్జుగా తయారవుతుంది. ఇలా తయారైనప్పుడు ఒక పావు చెంచా గరం మసాలా, అలానే చాట్ మసాలా వేసుకోవాలి ఒక పావు చెంచా, కొంచెం కొత్తిమీర వేసుకొని ఒకసారి మంచిగా ఇలా కలుపుకున్న తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని చల్లారి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం మిగతా ప్రాసెస్ చూద్దాం. ఏదైతే మనం ముందుగా పిండి కలిపి పెట్టుకున్నామో ఆ పిండిని కూడా మంచిగా ఒకసారి కలుపుకోవాలండి. మంచిగా ఒకసారి ఇలా కలుపుకొని ఇలా చిన్న చిన్న ముద్దలుగా చేసుకొని ఇప్పుడు చూపిస్తున్నాను కదండి, ఈ షేప్లో చేసుకొని ఇలా మధ్యలో కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని అన్నీ కూడా పెట్టుకోవాలన్నమాట పక్కన. మనం ముందుగానే ఇలా చేసేసుకొని పెట్టుకుంటే మనకు చాలా ఈజీగా సింపుల్గా అయిపోతుంది అనమాట. చూసారు కదా షేప్ ఎలా చేశాను, ఇలా కొంచెం పొడవుగా చేశాను కదా. ఇప్పుడైతే మనం కట్ చేసిన పీస్ని చేతిలోకి తీసుకొని ఇలా ఒక సైడు మనం కట్ చేసిన సైడ్కి వాటర్ అప్లై చేసి దాన్ని జస్ట్ ఇలా ఫోల్డ్ చేస్తే సరిపోతుందండి. చూపించిన విధంగా ఇలా ఫోల్డ్ చేసేసి చక్కగా దాన్ని కొంచెం గట్టిగా ఇలా ఇలా నొక్కేస్తే సరిపోతుంది, ఊడకుండా మళ్ళీ ఆయిల్లోకి అది రాకుండా ఇలా కొంచెం ప్రెస్ చేసేస్తే అతుక్కుపోతుంది అనమాట. ఇలా పెట్టుకోవాలి మనం. ఇలా రెండు వేళ్ళ మధ్యలో అలా పెట్టేసుకొని చక్కగా స్పూన్తో దీంట్లో స్టఫింగ్ అనేది మనం పెట్టుకోవాలి. కొంచెం ఇట్లాగా మనం కవర్ చేసుకుంటూ పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే ఫిల్లింగ్ అనేది కరెక్ట్గా లేదనుకోండి అంత మంచిగా ఉండదన్నమాట. కరెక్ట్గా సరిపడా పెట్టుకొని మళ్ళీ వాటర్ అప్లై చేసుకొని చుట్టూతా ఇలా ఎలా అయితే నేను చూపిస్తున్నానో అలాగే అన్నీ కూడా సమోసాలు ఈజీగా అండి, చాలా ఈజీగా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకొకటి చూపిస్తాను, చూసేయండి. చూసారు కదా, ఇలా వాటర్ అప్లై చేశాను. జస్ట్ ఫోల్డ్ చేసుకోవడమేనండి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, దీంట్లో మనకి సైజులు కూడా మనకి ఏ సైజు కావాలి, పెద్దవి అంటే పెద్దవి, చిన్నవి అంటే చిన్నవి, ఎలాగంటే అలా చేసుకోవచ్చు. కొంచెం స్పూన్తో కింద వరకు వెళ్ళే వరకు కూడా అలా మనం పెట్టుకుంటే సరిపోతుంది అనమాట. ఇలా చుట్టూతా వాటర్ అప్లై చేసి జస్ట్ ఆ పైనున్న అంచును తీసుకొచ్చి కిందున్న అంచుకి ఇలా కలుపుకుంటే సరిపోతుంది, జస్ట్ అంతే. ఇలా అన్నీ కూడా రెడీ చేసుకున్నామండి. ఇప్పుడు మనం డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకుందాం. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అండి. నేను ప్యాన్లో పెట్టట్లేదు, ఎందుకంటే ప్యాన్ అంటే ఎక్కువ ఆయిల్ పడుతుంది. అలానే ఇవి ఒక సైడు ఫ్రై అవుతాయి, ఒక సైడ్ ఫ్రై అవ్వనమాట. ఇలాంటి బౌల్ అనుకోండి చక్కగా తక్కువ ఆయిల్ పడుతుంది, ఇట్లా గుంటలాగా ఉంటుంది కాబట్టి మనకి మంచిగా ఈ సమోసా అనేది ఈవెన్గా మనకి ఫ్రై అవుతుందన్నమాట. ఇలా చక్కగా అన్నీ కూడా వేసుకొని చక్కగా ఈవెన్గా ఫ్రై అయిన దాకా ఇలా ఫ్రై చేసుకొని ఒకటే రంగు వస్తాయండి అన్నీ ఇలా మునిగితే. మనం ప్యాన్లో అయితే ఇట్లా రావు, ఒకటొక రంగు ఒకటొక రంగు వస్తాయి. ఇలాగ ఎన్ని కావాలంటే అన్ని సమోసాలు ఇంట్లోనే ఈజీగా చిన్న చిన్న పార్టీస్ అయినా, కిటీ పార్టీస్ అయినా, బర్త్డే పార్టీస్ అయినా ఇలా చేసుకుంటే చక్కగా ఎంత బాగుంటుందో. తప్పకుండా చేసుకోండి. అలానే వీడియో నచ్చితే లైక్ కూడా చేయండి. చాలా మంచి వీడియోలు పెట్టాను, చూడండి.